Hi friends, good evening. ఈరోజు మీకు ఒక చూపిస్తున్నానండి. ఫ్లవర్ కాదు, ఫ్లవర్స్ చూపించట్లేదు మీకు, మొక్కలు చూపించట్లేదు. కానీ చూసారా ఎంత అందంగా ఉన్నాయో. నేను చేద్దాం అనుకున్నానండి, కానీ నాకు టైం చాలలేదు. ఈ లోపల ఆన్లైన్లో ఇవన్నీ నేను చూశానండి. ఆన్లైన్లో ఉండి తెప్పించుకున్నాను. మధ్యలోని ఫ్లవర్స్ వేసుకోవచ్చు, చు చుట్టూరా దీపాలు పెట్టుకోవచ్చండి. ఎంత ముద్దుగా ఉన్నాయో చూసారా, బాగున్నాయి కదా. మధ్యలో ఫ్లవర్స్ వేసుకోవచ్చండి. ఈ చుట్టూరా దీపాలు పెట్టుకోవచ్చు మనం. ఇలాంటివి రెండు తెప్పించానండి. పూజలప్పుడు చాలా అందంగా పనికొస్తాయి కదా అనేసి. అయితే మీకు చూపించడం నేను లేట్ చేసేసాను. దీపావళి ముందే వచ్చేసాయి. దీపావళికి వాడేసాను కూడా, డెకరేషన్లో పెట్టేశాను. మీరు చూసే ఉంటారు మీ అందరూ నా డెకరేషన్. అయితే ఇప్పుడు కాస్త తీరిక అయింది వీడియో చేయటానికి, అందుకే చేస్తున్నాను. ఇంకా కొన్ని కూడా చూపి చూ తెప్పించానండి, అవి చూపిస్తాను చూడండి. ఇది స్టాండ్ ఉన్నది. స్టాండ్ ఉండి మధ్యలో పువ్వులు వేసుకోవచ్చు, చుట్టూరా దీపాలు పెట్టుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఏమో ఇక్కడ కూడా మనం దీపం పెట్టుకోవచ్చు, లేదు అంటే ఒక విగ్రహం ఏదన్నా పెట్టుకోవచ్చు. అలాగా ఈ సైజులో ఒక రెండు తెప్పించానండి. ఈ సైజులో రెండు తెప్పించానండి. రెండు అయితే అందంగా ఉంటాయి కదా అనేసి. చూసారా, ఇవి రెండు తెప్పించాను. ఇవి ఇవి రెండు తెప్పించాను. మరొకటి తెప్పించానండి. ఇది కొద్దిగా చిన్న సైజు తెప్పించాను. ఇది ఎందుకో నాకు చాలా నచ్చాయండి, అందుకని ఎక్కువ తెప్పించుకున్నాను. ఇంకా రెండు తెప్పించాను కానీ అవి ఫ్రెండ్స్ దసరా గిఫ్ట్గా ఫ్రెండ్స్కి ఇచ్చేసానండి అవి. మరి రెండు బాగున్నాయా ఫ్రెండ్స్? చూడండి, మధ్యలో పువ్వులు వేసుకోవచ్చు, చుట్టూరా మనం దీపాలు పెట్టుకోవచ్చండి. మూడు ఒక టైపు, ఈ రెండు ఒక టైపు అనమాట. నేను ప్రతిదీ మీకు చూపిస్తాను కదా, ఆన్లైన్లోని తెప్పించానండి. చాలా నచ్చాయి నాకు. మీకు నచ్చాయా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. బాగున్నాయి కదా. ఒకే దగ్గర దీపాలన్నీ పెట్టుకోవచ్చండి. మధ్యలో ఫ్లవర్స్ వేసుకోవచ్చు. మధ్యలో వాటర్ వేసి వాటర్లో మనం ఫ్లవర్స్ వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. చూసారా, పెద్దవి రెండు, మీడియం సైజ్ ఒకటి. ఈ చిన్న అంటే స్టాండ్ లేకుండా ఓన్లీ ఈ బౌల్లో వాటర్ వేసుకొని ఫ్లవర్స్ వేసుకోవటానికి చిన్న చిన్న గ్యాదరింగ్ అప్పుడు, చిన్న ఫంక్షన్స్ అప్పుడు పనికొస్తుంది. ఈ పెద్ద ఫంక్షన్లకి పూజకి బాగుంటుందని ఇవి తీసుకున్నానండి. మరి రెండు దసరా గిఫ్ట్ మా ఇద్దరు ఫ్రెండ్స్కి పంపించాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అందరికీ నచ్చాయా? బాగున్నాయా? మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.